కొత్తకోట మండలం కానాయపల్లి శ్రీకోటిలింగేశ్వరదత్తదేవస్థానములో ఈరోజు పరమశివునికి అత్యంత ప్రీతికరమైన సోమవారం ప్రభాత వేళ శ్రీకోటిలింగేశ్వర స్వామివారికి అభిషేకం జరిగింది. భక్తులు మొదట సంకల్ప పూజలు చేసి అనంతరం భక్తిశ్రద్ధలతో పంచామృతాలతో మరియు భస్మగంధ కుంకుమ జలాలతో అభిషేకం జరిపి ధూపదీప నైవేద్యాలతో మహామంగళహారతి సమర్పించడం జరిగింది.
బ్రహ్మభూర్భువస్సౌరవస్తం ప్రక్షాళ్యాః దశవే నమః. నమస్తే సుధన్వనే బాహుభ్యావతతే నమః. యాదశివదమాశివం బభూవతే తనుః శివాద్రవ్యా యాదవదయా నోర్తముడయా యాదే రుద్రశివాదనోరఘోరా పాపకాశిని తజాబానస్తనపాశంతమయా కృసంతాపి చాకదేహి యాంశం కృసంతాత్తే ఏపి వృషత్తవే శివాం కృతాం గురుమాహికం దేహ ప్రచోదకదో శివేన వదదాత్వా గృహాచ్ఛావదామధజ్జవో జగ్తా ప్రథమో దైవ్యాభిషేకో హేగుः సర్వः ఆంజన్ భజంద్రవా ఆచ్యాత్వాన్యహదవ్యస్తామ్రో అరుణపదభవ్యస్సు మంగళः ये జయమాగం రుద్రావదో నమః. ఓం నమ వ్యాధినీభ్యో విద్యంతేభ్యశ్చ వో నమో నమో ఉగనాభస్రగుం హదేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహభ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రతిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యः రథపతిభ్యశ్చ వో నమో నమస్సేన విశ్వసమేతతే విశ్వతస్థో మృష్ట్యం భవావాసంగతే క్షీరేణ స్నాపయామి. క్షీరస్నానానంతరం ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం క్షీరేణ స్నాపయామి. నమో భవాయ రుద్రాయ నమః శర్వాయ భద్రాయ భీమాయ నమో కాక్యాయ చ నమ ఈరణ్యాయ ప్రవత్యాయ నమః క్యోం శిలాయ క్షేణాయ నమః కపర్దినే చ పులస్తే చ నమో గోష్ఠాయ చ గృహ్యాయ నమః తల్ప్యాయ చ జ్ఞాయ నమః కాట్యాం येषां పురుషాణామేషాం పశూనామాభిర్మా రోమో येषां కించనావతు యాదే రుద్రశివాదన శివా విశ్వః గంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనా మృత్యోర్ముక్షీయమామృతాదు విభూతిం ధారయామి. గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. దివ్యపరిమళగంధాన్ ధారయామి. కుంకుమం కాంతం దివ్యం కామిన్యాः కామదం భవం కుంకుమేనార్థ శంభో అతశ్యానిం ప్రయచ్చ మే. అలంకరణార్థమాభరణార్థం హరిద్రాः కుంకుమచూర్ణాని సమర్పయామి. तं धूर्तं जोऽस्मान् धूर्तं धूर्वयं वयं धूर्वामः। धूपमाग्रापयामि। धूपदीपानान्तरं शुद्धाचमनीयं समर्पयामि। करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भावं भवानी सहितं नमामि। हस्ते कुरङ्गं गिरिमध्यरङ्गं शृङ्गारिताङ्गं गिरिजानुसङ्गं मुद्देन्दुभङ्गं मदनाङ्गभङ्गं श्रीकोटिलिङ्गं शिरसा नमामि। श्रीकोटिलिङ्गं शिरसा नमामि।